రైతులు సేంద్రియ ఎరువుల వాడకాన్ని అలవాటు చేసుకుంటే తప్ప వ్యవసాయంలో పురోగతి సాధించలేరని వ్యవసాయాధికారి అశోక్ కుమార్ సూచించారు. చందుర్తి మండలం కేంద్రంలో మండల రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రైతులకు సేంద్రియ ఎరువుల వాడకంపై అవగాహన శిక్షణ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయంలో పురుగు, ఎరువు, మందుల వాడకం వల్ల విపరీతమైన పెట్టుబడి పెట్టాల్సి వస్తోందని అన్నారు. ఎండాకాలం నుంచి ఎరువుల తయారీ సిద్ధం కావాలన్నారు. వానాకాలానికి పనికొచ్చేలా ప్రణాళిక చేయాలన్నారు. అధిక దిగుబడుల కోసం చేస్తున్న ఇలాంటి ప్రయత్నాలు భూమి సత్తువును దెబ్బతీస్తోందన్నారు. సాగులో రైతులు పంటలు పండించేందుకు సేంద్రియ ఎరువుల వినియోగంతోనే భూమికి మేలు జరుగుతోందని రైతులకు సూచించారు. వరి, పత్తి, మిరప, కంది తదితర పంటల సాగులో రైతులు మోతాదుకు మించి ఎరువులు, క్రిమి సంహారక మందులు వినియోగించడం వలన భూమి సారం కోల్పోతోందన్నారు. రసాయన మందుల వినియోగంతో పండించిన ఆహార పదార్థాలు తినడం వల్ల మనుషులపై ప్రభావం చూపుతున్నాయి. భూమిని సారవంతంగా ఉంచేందుకు సేంద్రియ ఎరువులు వినియోగించాలన్నారు. ఈ సమావేశంలో మండల రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య, మండలంలోని వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ టెక్ మేనేజర్ కృష్ణ, స్థానిక సర్పంచులు పులి సత్యం, పోతురాజు భారతి నాగేష్, ఉప సర్పంచులు బత్తుల క్రాంతి, బాసోజి వేణు, నాయకులు దేవస్వామి, రైతులు అతిపెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు ఎంత శ్రమించి కష్టపడ్డప్పుడు వాళ్ళ దిగుబడి పంట రావాలి, వాళ్ళ పెట్టుబడి తక్కువ రావాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ మేము ఈ సంఘం ఏర్పాటు చేసినాం. సమయం వచ్చినప్పుడు రైతుల పక్షాన పోరాడతాం. అది కూడా ఒక అందుకు అదొక సబ్జెక్ట్ అది. ఎందుకంటే ఇది మీటింగు. ఎందుకంటే ఈ మీటింగ్లో మనం ఏంటంటే మనం చర్చించుకుంటున్నాం పంట పండడానికి, భూములు కాపాడుకోవడానికి. అయితే అశోక్ కుమార్ గారు, కృష్ణ గారు, మీరు కూడా వినండి. ఇది ఈ మా ఎక్కువ పండిస్తారు మా రైతులు. అయితే పంట మార్పిడి గురించి అగ్రికల్చర్ ఆఫీసర్ సిబ్బంది ఎప్పుడు నా ఉద్దేశం కూడా అదే, పంట మార్పిడి అనేది ముఖ్య అంశం. రైతులు కూడా నేర్చుకోవాలి, ప్రయత్నించాలని ఒకటి అంశం. రెండవది వరి 10 సంవత్సరాలు, ఇవాళ 10 సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక్క గుంటెడు భూమి కూడా బీడు లేకుండా విపరీతమైన మంచి వాటర్ వస్తుంది, పంటలు పండిస్తున్నాం. అయితే పంటలు పండిస్తున్నాం కానీ మనం భూమి కాపాడుకుంటలేము. బంగారు పాతుకుంటే ఇప్పుడే పోసేసుకుంటే మనకు ఇలా తినేద్దాం అనేటువంటి పద్ధతిలో రైతులు ఉన్నారు. అది మన మనసు మార్చుకోవాలి, మన భూమిని కాపాడుకోవాలి. భూమి కూడా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎట్లనో మనకు భూమి మీద వ్యవసాయం చేసుకున్నప్పుడు అది కూడా మన తల్లి లాంటి భూమి కాబట్టి మనం కాపాడాలి. అయితే దీనికి నేను ఒకటే అంటున్నా, ఫస్ట్ నీరు కొంత కృష్ణ గారిని కూడా అశోక్ కుమార్ గారికి సూచన చేస్తున్నా, జింకు అనేది మనం ఎప్పుడు వాడదాం, జింకు వల్ల ప్రయోజనం ఏంది మన రైతులకు స్పష్టంగా తెలియాలి.
సేంద్రియ వ్యవసాయంతో ఒకటే రోజులో అవుతుందా ఇదంతా అని మీరు అనొచ్చు. కొంతమంది ఇప్పుడు మిత్రులు ఉన్నారు, ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ ఉన్నది అది పోస్టరు, ఇవన్నీ చేస్తున్నారు, ఘనామృతం ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇదంతా చేసే ఓపిక ఎంతమందికి ఉన్నా చెప్పండి? అంతమంది వాళ్ళు చేసిన వాళ్ళ అవసరం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తర్వాత పంట వస్తుంది అనేది అంత ఓపిక లేదు.
కానీ అవన్నీ లేని రోజులు, ప్రత్యామ్నాయ మార్గాలు వచ్చినాయి, టెక్నాలజీ మారింది. ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి రైతులు, అంతే తప్ప ఇక రసాయన ఎరువులు వాడితేనే పంటలు పండుతాయి, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు వచ్చినప్పుడు ఆ వైపు మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అడ కూర్చో, నువ్వు కూర్చో, అడ కూర్చో, నువ్వు ఫస్ట్ కూర్చో, నువ్వు డిస్టర్బ్ చేయొద్దు.
నేను మా ప్రాంతంలో ఇలాంటి సంఘాలు చాలా పెట్టాను, మహిళా సంఘాలు, యూత్ ఫార్మర్స్ సంఘాలు, అదేవిధంగా రైతు అంటే ఉత్పత్తిదారుల సంఘాలు పెట్టినప్పుడు రాదు అంత ఈజీగా. ఒక ఆలోచన ఆ టైంకి మళ్ళీ ఏదో పని పడుతుంది, అటు వెళ్ళిపోతారు ఇటు వెళ్ళిపోతారు. అంటే ఒక వ్యక్తి ముందున్న నడిపే వ్యక్తి కావాలి. తన ఆవేదన నాకు అర్థమైంది. అంటే అయినప్పటికీ ఇదంతా కూడా ఇంతమంది అసెంబ్లీ అయ్యారంటే చాలా సంతోషము. ఈడ ఎందరో మంది వేల మంది మన గ్రామ మండలంలో ఉన్న ఒక 70-80 మంది ఇక్కడ కూర్చున్నారంటే మీకు ఒక ఆలోచన ఉంది, అంటే ఒక విషయం తెలుసుకోవాలన్న ఉత్సాహం ఉన్నది. మీ ప్రాంతంలో వరి వేసేది ఏంది? ఇంకా పత్తి. నిజంగా చెప్తున్నా, మీరు గుండె మీద చేసుకోండి, వరి వల్ల ఏమైనా లాభం ఉందా? ఎన్ని ఖర్చులు అని లెక్క తీస్తే మీ కైకిలు కూడా పడదు. గవర్నమెంట్ ఇంత కొంటుంది కాబట్టి ఆ రూపాయి కనిపిస్తున్నది.
చందుర్తి మండల కేంద్రంలో రైతులకు సంబంధించి ఈ యొక్క ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి, వారి బృందానికి అందరికీ పేరు పేరున నమస్కారము. ఇక్కడికి వచ్చిన రైతులకు డబల్ నమస్కారము. ఎందుకంటే గత 3-4 సంవత్సరాల క్రితం మేము కూడా అశ్వరావుపేట పోవడం జరిగింది. మేము కూడా అక్కడి తోటలు చూసాం. సేమ్ మన ఖర్జూర తోట ఏ మాదిరిగా ఉంటుందో అదే మాదిరిగా ఉండడం జరిగింది. మేము కూడా అక్కడ రైతులను అడిగినాం. అక్కడ అది ఫ్యాక్టరీ కూడా పోయి చూసినాం. ఫ్యాక్టరీ కూడా అయితే మనకి ఇక్కడ తోటలు గిట్ట మనం స్టార్ట్ చేసినట్టయితే మనకు కూడా ఫ్యాక్టరీ కూడా ఇక్కడనే ఏర్పాటు చేస్తారని అప్పుడు అక్కడ చెప్పడం జరిగింది. కాకపోతే ఇలా మనకు మంచి లాభం ఉన్నది. మేము కూడా అక్కడ ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్క రైతును అడిగినాం. మేము కొన్ని తోటలు తిరిగి చూసినాం. ఎందుకంటే ఏది మాత్రం పెట్టుబడి ఏముండదు మనకు. అది ఒక్క 5 సంవత్సరాలలో మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది.